హీరోయిన్ పూజా హెగ్డే ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా టాలీవుడ్లో ఓ వెలుగు వెలిగారు. మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలందరి సరసన నటించారు. అరవింద సమేత, మహర్షి, అల వైకుంఠపురంలో వంటి సూపర్ హిట్లు ఈమె ఖాతాలో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు వరకు హై రెమ్యునరేషన్ డిమాండ్ చేశారు. కానీ ఆ తర్వాత చేసిన అన్ని మూవీస్ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయ్యాయి. దీంతో పూజాకి తెలుగులో ఛాన్సులు రాలేదు. అయితే తమిళ్, హిందీ భాషల్లో పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు. కానీ అక్కడ కూడా ఆశించిన సక్సెస్ మాత్రం రావడం లేదు. ప్రజెంట్ విజయ్ జననాయకుడు, సల్మాన్ ఖాన్ హీరోగా వస్తున్న మూవీస్లో హీరోయిన్గా నటిస్తున్నారు. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన much awaited movie Lokesh Kanagaraj డైరెక్షన్లో వస్తున్న కూలీ మూవీలో 'మోనికా' అనే సాంగ్ రిలీజ్ అయింది. అయితే ఈ సాంగ్తో మళ్ళీ మంచి క్రేజ్ వచ్చింది పూజాకి. తన గ్లామర్తో, మంచి డాన్స్ మూవ్తో ట్రెండింగ్లో ఉన్నారు పూజ. దీంతో మళ్ళీ టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. తాను చేసిన 'ఆచార్య' మూవీ అంతగా తెలుగు ఆడియన్స్ని మెప్పించలేకపోయింది. ఇప్పుడు పూజ సరికొత్త లవ్ స్టోరీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇందులో హీరోగా దుల్కర్ సల్మాన్ నటించగా Dasara upcoming film Paradise movie producer అయిన సుధాకర్ చెరుకూరి ఈ ప్రాజెక్ట్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఈ మూవీతో అయినా పూజ మళ్ళీ టాలీవుడ్లో మంచి మంచి మూవీస్ చేయాలని కోరుకుందాము.